ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సమస్త గ్రహదోష నివారణార్థం జ్యేష్ఠాదేవి సమేత సార్ధ సప్త శనైశ్చర ప్రీత్యర్థం శక్త్యోపచార భక్త్యోపచార ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూర్వక సంభవిత ద్రవ్యేణ తిల తైల అభిషేక అర్చన పూజార్థం ఓం శం శనైశ్చరాయ నమః. మమ నామ నక్షత్ర జన్మ నక్షత్ర నామరాశవ జన్మరాశవ సర్వే గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫల ప్రాప్త్యర్థం సమస్త శనిదోష పరిహారార్థం శనైశ్చర ప్రీత్యర్థం శక్త్యోపచార భక్త్యోపచార సంభవిత ద్రవ్యేణ తైలాభిషేక తిలార్చన ప్రదక్షిణ పూర్వక పూజాం వయం కరిష్యామః. ఓం శం శనైశ్చరాయ నమః. మీకు జాతకరీత్యా పేరు ప్రకారంగా జన్మ నక్షత్ర ప్రకారంగా ఉన్నటువంటి దోషాన్ని పరిహారం చేసి మీరు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, వాళ్ళు ఏ ఏ కోరికలతో ఉన్నారో అవి పరిపూర్ణంగా నెరవేరాలి. తద్వారా మీకు అనేక విధాలైనటువంటి శుభాలు కలగాలని ఓం శం శనేశ్వరాయ నమః అని మనసులో ప్రార్థన చేసుకుంటూ అట్లాగే ఉండండి. హారతి అయిన తర్వాత అక్షతలు వేసి ఇటు పక్క వాళ్ళు ఇటు పైకి ఎక్కాలి, అటు పక్క వాళ్ళు అటు పైకి ఎక్కాలి. తర్వాత నువ్వుల నూనె పోయాలి, కొంచెం ఉంచాలి. ఆ తర్వాత వస్త్రం వేయాలి. వచ్చి ఇద్దరిద్దరుగా లైన్ నిల్చుంటే ఇక్కడ పది మందికి నువ్వులతో అర్చన చేస్తారు. తర్వాత ఆహారం తీస్తారు. తర్వాత ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ ఇక్కడ కొట్టాలి. ఆగండి. సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి మమ ప్రాణ పీడోప శాంతయే. ఓం శం శనైశ్చరాయ నమః. ఓం శం శనైశ్చరాయ నమః. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని శనిదేవుడి యొక్క చెడ్డ దృష్టి మాత్రం మీ పైన పడకూడదు, కేవలం చల్లని చూపే పడాలని దండం పెట్టుకొని రాగండి. అక్షతలు పైకెక్కండి, పైకెక్కి నిల్చోండి.
ముందుకు వచ్చి పోయి విశ్వాజాతాన్ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్ప. అక్కడి నుంచి దండం పెట్టండి. జై బలో శనేశ్వర భగవానికి జై, బలో శనేశ్వర భగవానికి జై, బలో శనేశ్వర భగవానికి.